హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే ఒరిస్సా స్టేట్ మ్యూజియంకి అయితే రావడం జరిగింది. ఇది నేను చా ఫస్ట్ టైం. సో ఎలా ఉంది అనేది మనమైతే చూడబోతున్నాము. సో ఫ్రెండ్స్, ఎంట్రన్స్ రాగానే చాలా బాగుంది, సూపర్గా ఉంది అయితే గ్రీనరీతో అనిపిస్తుంది. సో కనుక మీకు కూడా ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ని సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మరి మనం వీడియోలోకి వెళ్తే ఇదైతే ఒక మరి ట్రైబల్ పిక్చర్స్ అయితే కనబడుతున్నాయి. సో ఈ పిక్చర్స్లో ఆంతర్యం అనేది ఒక్కొక్క పిక్చర్కు ఒక్కొక్క భావము, భాష ఉంటుంది. కొన్ని పండగలకు సంబంధించిన పిక్చర్ ఉండొచ్చు, కొన్ని పెళ్ళిళ్ళకు సంబంధించిన పిక్చర్ ఉండొచ్చు, కొన్ని వాళ్ళ ఆచార వ్యవహారాలకు సంబంధించిన పిక్చర్ ఉండొచ్చు, అలాగే పండగలు, ఇట్లా రకరకాలైనటువంటి భావాలతో ఈ పిక్చర్ అయితే ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా వస్తే కనుక ఈ పిక్చర్ని చూస్తూ మన ఆదివాసీలు లేదంటే సోర ఆదివాసీలు ఎలాంటి ఆచార వ్యవహారాలు కలిగి, సాంప్రదాయాలు కలిగి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందని కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అండ్ ఫ్రెండ్స్, మరి మన ఆదివాసీ పూర్వ కాలాల్లో ఎట్లా కూర్చుని వాళ్ళ కబుర్లు చెప్పుకునేవారు, మంచి చెడులు మాట్లాడుకునేవారు అనే సంఘటన కూడా ఈ యొక్క పిక్చర్ ద్వారా అయితే మనము చూడొచ్చు. సో ఫ్రెండ్స్, అలాగే మన సవర గిరిజనులు మరి ఏరుకు వెళ్ళి బట్టలు ఉతుక్కోవటం, లేదంటే బావికి వెళ్ళి బట్టలు ఉతుక్కునే సంఘటన అయితే ఈ పిక్చర్లో మనకైతే కనబడుతుంది. సో అండ్ ఫ్రెండ్స్, మన ఆదివాసీలు మరి అడవికి వెళ్ళి గొడ్డలతో కట్టెలు నరుక్కునే పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది మన సవర ఆదివాసీల్లో ఇట్లాంటి సంఘటన మరి ఇలాంటి జీవన శైలి అనేది మనకు కనబడుతుంది. సో ఇంకా ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీకు ఒక అద్భుతమైనటువంటి స్టేట్ మ్యూజియంని మనం చూడొచ్చు. సో కాబట్టి మనమైతే వీడియోస్ని అయితే మనం చూసేద్దాం. సో ఫ్రెండ్స్, మరి ఇతను మా ఫ్రెండ్ నాకు స్టేట్ మ్యూజియంకి వెళ్ళటానికి సహకరించాడు. సో ఫ్రెండ్స్, మరి పీవీటీ వరల్డ్ మ్యూజియంలోకి అయితే మనం వెళ్ళబోతున్నాము. ఇది ఒక అద్భుతంగా ఉంది. అండ్ ఈ టోటల్లీ ఫుల్ ఏసీ అనమాట. సో ఏసీతో కూడినటువంటి మ్యూజియము చాలా బాగుంది. సో మీరు కూడా చూడొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు వచ్చేసాము మరి భువనే అదే భువనేశ్వర్లో ఉన్నటువంటి మన ట్రైబల్ మ్యూజియంకి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ మ్యూజియం అనేది so geographical distribution of the particularly vulnerable tribal groups, అంటే పీటీజీకి సంబంధించిన ట్రైబల్ గ్రూప్స్ బోర్డు అయితే మనకి పెట్టున్నారు. సో ఈ ఆ యొక్క మ్యాప్ చూసి మనము ఇక్కడ ఎలాంటి ట్రైబ్స్, ముఖ్యంగా సవర ట్రైబ్స్లో ఎన్ని రకాలు సబ్ ట్రైబ్స్ ఉన్నారనేది మనం చూడొచ్చు. ఎందుకంటే ఇది ఒరిస్సా స్టేట్లో ఇట్లాంటి బోండా, పోరాంజా, అలాగే చుక్తా, ఇట్లాంటి రకరకాల sub tribes, Saura sub tribes మరి ఒరిస్సాలో ఉండటం అనేది మనం గమనించవచ్చు. ఈ బోర్డు చూస్తే మనకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మరి రిసెప్షన్. సో జింక సూపర్గా ఉంది కదండి. ఇది మన రిసెప్షన్. ఇంకా లోపలికి మనం ఎంట్రీ అవుతున్నాము. సో ఈ టోటల్ ఫుల్ ఏసీ అని చెప్పాను కదా, కాబట్టి ఏసీ పోకుండా ఉండటానికి ఈ గ్లాసెస్తో ఎంట్రన్స్ అయితే పెట్టున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ యొక్క మ్యూజియం అనేది చాలా క్లీన్గా సూపర్గా అయితే కన్స్ట్రక్షన్స్ చేశారు. అండ్ ఫ్రెండ్స్, మరి మ్యూజియం అనేది వీడియో తీయడానికి పర్మిషన్ అయితే లేదండి, కానీ మనం అనుకోకుండా వీడియోస్ తీసి మీకు చూపించడం జరుగుతుంది. బట్ ఒకసారి అయితే మీరు వచ్చి చూడండి, సూపర్గా అయితే ఉంటుంది. కొంచెం అధునాతనమైనటువంటి టెక్నాలజీతో సవర ఆదివాసీలు సంబంధించినటువంటి డాక్యుమెంటరీస్తో టోటల్గా అయితే ఈ యొక్క మ్యూజియం అనేది చేయబడింది. ఇది కనబడుతుంది ఆ టీవీ ద్వారా కూడా మన సవరా ట్రైబ్స్ ఎట్లాంటి వాళ్ళు ఎలా ఉండేవారు అనేది తెలుసుకునే అవకాశం అయితే కూడా ఉంటుంది. అండ్ చూడండి, సవరా ట్రైబ్స్ ఎలాంటి నేతలు నేర్చేవారు, నెక్స్ట్ ఎట్లాంటి హౌసెస్, ఎలాంటి పూజలు చేసేవారు, ఎలాంటి ఇళ్లల్లో నివసించేవారు, ఎలాంటి ఆర్నమెంట్స్ కావచ్చు, లేకపోతే మ్యూజిక్ ఐటమ్స్ ఎట్లాంటివి యూజ్ చేసుకునేవారు. సో ఇట్లాంటి సూపర్ అంటే సూపర్ అండి. అండ్ చూడండి, ఎలాంటి డప్పులు వాయించేవారు, ఎట్లాంటి మృదంగాలు మనలు యూజ్ చేసేవారు అనే సంఘటన కూడా మరి ఈ యొక్క మ్యూజియంలో మీరైతే చూడొచ్చు.
మన చిన్ననాటి వాడే వస్తువులు, ఉపకరణ వస్తువులు మనం చాలా ఎన్నో మర్చిపోయాం. మన పిల్లల ఇప్పుడు పిల్లలకి అసలు ఎవరికి తెలియదు కూడా మన సవర ఆదివాసీలు ఎట్లాంటి పరికరాలను ఉపయోగించేవారు, ఎట్లాంటి పనిముట్లు ఉపయోగించేవారు, ఎట్లాంటి గోళ్ళు ఉండేవా అనేది మరి ఈ మ్యూజియం అది చూస్తే మనకి సో అర్థమవుతుంది. సో మన పిల్లలకు తీసుకెళ్ళి మన ఆచార సంప్రదాయాలు, కల్చర్ని ఒకసారి అయితే మీరు కూడా ఈ మ్యూజియం ద్వారా పరిచయం చేయొచ్చు. చూడండి, ఇది ఒక ఫ్లూటు. సో ఎన్ని రకాల ఫ్లూట్తో మన వాళ్ళు ఉపయోగించేవారు అనేది కూడా చూడొచ్చు. మీరు కూడా తప్పకుండా మన సవర ఆదివాసీ కల్చర్ని చూసి ఆనందించి మన వీడియోకి ఒక మంచి లైక్ చేసి ఎట్లాంటి వీడియోస్ సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో వస్తాను. ఇంకా భువనేశ్వర్ చాలా పెద్ద మ్యూజియం ఇది. సో ఈ చాలా పెద్ద మ్యూజియంలో ఇంకా మీకు చూపించాల్సినటువంటి పరికరాలు, వీడియోస్ చాలా ఉన్నాయి. సో కాబట్టి నెక్స్ట్ మంచి వీడియోతో నేనైతే ముందుకు రావడం జరుగుతుంది.